కూకట్పల్లి మండలానికి సంబంధించి 266 మంది లబ్ధిదారులకు కూకట్పల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, అరికెపూడి గాంధీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ నిరుపేదల ఆడబిడ్డ పెళ్లికి దేశంలో ఎక్కడా ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని మానవతా దృక్పథంతో గత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టారని, ఇప్పటికే నియోజకవర్గంలో 18,000 మందికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేస్తామని అన్నారు. మంచి పని చేసినప్పుడు ఎవరినైనా అభినందించాల్సిన అవసరం ఉంటుందని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు 1,00,116తో సహా తులం బంగారం కూడా అందిస్తే సంతోషిస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అన్నారు.
మున్సిపాలిటీ ఆఫీసులో చెక్కు కం బంగారం ఇస్తున్నారేమో అని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం. యాక్చువల్గా తులం బంగారం ఇవ్వాలి కదా, మరి అది ఇస్తున్నారేమో అని నేను అనుకున్నా. నేను ఎంఆర్ఐ గారు ఫోన్ చేసినప్పుడు అనుకోలే ఓన్లీ చెక్ ఇస్తున్నారని. ప్రోగ్రామ్ అంటే మా క్యాంప్ ఆఫీస్లో ఇస్తే బాగుంటుందని మేము అనుకున్నాం. బంగారానికి సేఫ్టీ ఉంటుంది కదా అని ఇక్కడ పెట్టారేమో అనుకున్నాం. ఇప్పుడే కృష్ణారావు చెప్పారు, ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వంలో అప్పుడు శాంక్షన్ అయినాయి. ఎలక్షన్ అన్ని రాష్ట్రాల ఎలక్షన్స్ అవ్వాలా, ఎలక్షన్స్ అయితే కానీ మళ్ళీ చెక్కులు రావు. కాబట్టి త్వరగా పూర్తి చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఎవరితో మాట్లాడాల్సి వచ్చినా కృష్ణారావు.
ముందు నుంచి ఆలోచన చేశారు. మొన్నటిదాకా 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇంకొక తులం బంగారం వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఇలా చూస్తేనేమో మేము ఇచ్చిన 1,00,000 రూపాయలు కనపడతా ఉన్నాయి. ఇది కూడా మీరు కొద్దిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వచ్చినటువంటి 266 మంది వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు కూకట్పల్లి కాన్సర్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.